అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి యొక్క రోజుని మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవ దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. అనుదినము ఆయన సన్నిధిలో ప్రార్థించుట మనకు చాలా అవసరము. అలాగే ఆయన వేడుకొనుట కూడా చాలా అవసరం. మన దినాన్ని ఆయనకి అప్పచెప్పడం వలన ఎంతో మేలు జరుగుతుంది. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు కళ్ళ వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇంకను కాచి కాపాడిన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించండి. యేసు నామములో అడిగిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. కీర్తనల గ్రంథము నూట ఒకటో అధ్యాయము ఏడవ వచనము. కీర్తనల గ్రంథము నూట ఒకటో అధ్యాయము ఏడవ వచనము. మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు, అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలువడు. ఎవరు నిలవరాదు, నిలవకూడదు అని దేవుడు అనుకుంటున్నాడంటే మోసం చేసేవారు, అబద్ధం చెప్పేవారు ఆయన సన్నిధిలో ఆయన ఎదుట కూడా నిలబడి ఉండకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మోసం చేసేవారంగా ఉన్నామా, మనము ఎలా ఉన్నాము అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఆయన సన్నిధిలో ఎప్పుడు కూడా ఎవరు చూడట్లేదులే నన్ను అనుకుంటున్నామేమో కానీ దేవుడు చూస్తాడండి. నీవు ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా దేవుడు చూస్తాడు. మోసము నుండి విడిపించబడాలి. అలాగే అబద్ధాలాడే పెదవుల నుంచి విడిపించబడాలి. ప్రార్థించుకొంచున్నామా? మన పెదవులు అబద్ధములు ఆడకుండా ఆయన స్తుతించేలాగున ఉండాలని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది మీకు మీరు చెప్పగలరండి, మేము అబద్ధము మా నోట నుంచి రాదు అని మీలో ఎంతమంది చెప్పగలరో కింద కామెంట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని వాక్యం సెలవిస్తుందండి, మోసం చేయకండి. మోసం చేసి చాలామంది అనుకుంటారు, మోసం చేసి తింటున్నాము కదా, దోచుకునేవారు చాలామంది ఉంటారు. కానీ వారందరికీ దేవుడు చెప్తున్నాడు, మోసం చేసేవారు ఆయన ఎదుట నిలవకూడదండి. దేవాతి దేవుడు ప్రతీది చూసేవాడు కదా. మోసం చేస్తున్నావు కదా, నువ్వు చేసిన మోసం ఎవరు చూడట్లేదు అనుకుంటున్నావేమో. మనుషులను నీ మోసాన్ని చూసినా కప్పిపెట్టవచ్చేమో కానీ దేవుడు మాత్రము ఏది మరుగై ఉండదటండి. మోసము నుంచి విడిపించబడాలి. అలాగే అబద్ధము నుంచి, అబద్ధం ఆడకుండగా మన బ్రతుకును జీవించే వరంగా మనం ఉండాలండి. ఎలా ఉన్నాము అనేది ఒకసారి మళ్ళీ మనం పరీక్షించుకుందామండి. పరీక్షించుకోవడమే కాకుండా ఈ క్షణమే వాక్యం వింటున్న వారు ఎవరైనా సరే మోసం చేస్తున్నారేమో. చాలామంది పిల్లలు తల్లిదండ్రులు మోసం చేస్తారు. యవనస్తులు ఎవరిని మోసం చేస్తున్నారని ఎవరినో తల్లిదండ్రులే కదా మోసం చేస్తున్నారు అనుకుంటు కాదండి, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారని మీకు తెలుసా? కష్టపడి చదివించే తల్లిదండ్రులకు కొంతమంది, అందరినీ నేను అంటలేదండి, కొంతమంది మాత్రం ఏం చేస్తారంటే తల్లిదండ్రుల కష్టాన్ని తెలుసుకోకుండా వారిని మోసం చేసి, చదువుతున్నామని మోసం చేసి లోకంగా నిలిచిపోతారు. కానీ ఒక్కసారి ఆలోచించండి, నిన్ను సృష్టించిన సృష్టికర్త, నిన్ను కన్న నీ తల్లిదండ్రులు.